దేశంలో ఎక్కడా లేని విధంగా చరిత్రలో నిలిచిపోయే కార్యక్రమాలను నిర్వహిస్తున్న జ్యోతిర్వస్తు విద్యాపీఠం మరో అద్భుతమైన కార్యక్రమానికి నాంది పలుకుతుంది. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఫసల్వాది జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ఆశ్రమంలో కోటి రుద్రాక్ష లింగాన్ని ఆవిష్కరించనున్నట్లు విద్యాపీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి స్పష్టం చేశారు. పద్దెనిమిది పాయింట్ ఆరు అడుగుల ఎత్తు, కోటి ఎనిమిది లక్షల రుద్రాక్షలు, ఇరవై నాలుగు రకాలతో రుద్రాక్ష లింగం నిర్మిస్తున్నట్లు తెలిపారు. విద్యాపీఠం ఎలాంటి కార్యక్రమాలు చేపట్టినా అంతర్లీనమై జ్ఞానాన్ని లోకానికి తెలుపుతుందని మహేశ్వర శర్మ సిద్ధాంతి పేర్కొన్నారు. వృక్షాన్ని కట్ చేయకుండా కాపాడడమే రుద్రాక్ష లింగార్చన మహోత్సవమని అన్నారు. యావత్ ప్రపంచంలోనే మొట్టమొదటి రుద్రాక్షలింగం ఆవిష్కృతం కాబోతుందని సిద్ధాంతి చెప్పారు. ఈ నెల ఇరవై మూడవ తేదీన కార్యక్రమం ప్రారంభం అవుతుందని తెలిపారు. అనేక మంది పీఠాధిపతులు, సినీ రాజకీయ ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొంటారని మహేశ్వర శర్మ సిద్ధాంతి పేర్కొన్నారు. మీడియా సమావేశంలో విద్యాపీఠం సభ్యులు తోపాజీ అనంతకిషన్, ప్రశాంత్ కుమార్, దారం సంజయ్ కుమార్, కృష్ణమూర్తి, రాము, విఠల్ దాస్ తదితరులు పాల్గొన్నారు.
వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ఈ రుద్రాక్ష విజ్ఞానాన్ని అందించడమే పరమా పరమావధిగా వృక్షాన్ని రక్షించుమని చెప్పడము ఈ కార్యక్రమం యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. వృక్షాన్ని రుద్రునిగా చూడమని చెప్పడం. విద్యాపీఠం ఏ కార్యక్రమం చేసినా అంతర్లీనమైనటువంటి జ్ఞానాన్ని లోకానికి తెలుపుతుంది. ఏ వృక్షాన్ని కట్ చేయకుండా, వృక్షం అంటేనే ఈశ్వర తత్వము, ఆ వృక్షాన్ని కాపాడాలని ప్రబోధించేటువంటిదే ఈ రుద్రాక్ష లింగార్చన మహోత్సవం. చక్కగా నేపాల్ వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అనేక ప్రాంతాలను సందర్శించి మురంగి అనేటువంటి ప్రాంతం నుండి ఒక కోటి రుద్రాక్షల చేత యావత్ భారతదేశంలోనే మొట్టమొదటి రుద్రాక్ష లింగం పద్దెనిమిది పాయింట్ ఆరు అడుగులు ఎత్తు కలిగినటువంటి ఒక కోటి ఎనిమిది లక్షల రుద్రాక్షల చేత పంచముఖాల నుండి ద్విముఖి నుండి చతుర్దశముఖి వరకు అన్ని రకాల రుద్రాక్షలను ఉపయోగించి ఆ నిర్మాణాన్ని చేయడం జరిగింది. ఇది ఉత్కృష్టమైనటువంటి నిర్మాణం. మన భారతదేశంలో గత మూడు సంవత్సరాల క్రితం సూరత్లో ఒక మహానుభావుడు బట్టూబాయ్ అనేటువంటి వ్యక్తి, శివపురాణ ప్రవచకుడు, తొమ్మిది లక్షల ఎనభై వేల రుద్రాక్షల చేత లింగాన్ని తయారు చేశాడు. అది పదకొండు అడుగుల ఎత్తు ప్రమాణం. ఇక్కడ జరుగుతున్నటువంటిది భారతదేశంలో ఈ శివరాత్రి నాడు అర్చించబోతున్నటువంటిది పద్దెనిమిది పాయింట్ ఆరు అడుగుల ఎత్తు కలిగినటువంటి మొట్టమొదటి రుద్రాక్షలింగం.
ఒక రుద్రాక్ష రుద్రునితో సమానం. అంటే మనం అభిషేకం చేస్తే రుద్రాక్షకు చేసిన రుద్రునికి చేసిన సమానమైనటువంటి ఫలితం. అవునా? మన జీవితంలో ఒక్కసారి ఒక కోటి రుద్రులను అర్చించినటువంటి ఫలితము రుద్రాక్షలింగార్చన ద్వారా కలుగుతుంది. అది సాధ్యం కాదు. మనిషి ఒక కోటి రుద్రులను అర్చించగలుగుతామా? కోటి రుద్రాల చేత కోటి రుద్రుల్ని మన జీవితాంతం అర్చించినా కూడా అటువంటి ఫలితాన్ని మనం పొందలేము. ఇక్కడ ఉండేటువంటి ఒక కోటి ఎనిమిది లక్షల రుద్రాక్ష లింగాన్ని ఎవరైతే అభిషేకం చేస్తారో వాళ్ళు ఒక కోటి రుద్రాక్ష లింగార్చన చేసినటువంటి ఫలితాన్ని పొందుతారు. ఒక కోటి రుద్రముల చేత ఈశ్వరుణ్ణి అభిషేకం చేసినటువంటి ఫలితం లోకానికి అంద ఇవ్వడమే పరమావధిగా ఈ మహోత్సవాన్ని విద్యాపీఠం ఏర్పాటు చేసింది. ఇరవై మూడవ తేదీ రోజు ఈ కార్యక్రమం ప్రారంభం కాబోతూ ఉంది. ఉదయం పంచావరణ మహార్చనలను తొమ్మిది గంటల నుండి గణపతి పూజ, పుణ్యవాచన ఇత్యాది క్రతువులను నిర్వహించడం జరుగుతుంది. తర్వాత సాయంకాలం విశేషమైనటువంటి ముహూర్తంలో అనేక మంది పీఠాధిపతులు, సినీ రాజకీయ ప్రముఖులు, అదేవిధంగా మంచి అవధానులు, గొప్ప సరస్వతి వేత్తలు కార్యక్రమానికి రాబోతున్నారు. వారి సమక్షంలో ఆరు గంటల ముప్పై నిమిషాలకు దివ్యమైనటువంటి ముహూర్తంలో యావత్ ప్రపంచంలోనే మొట్టమొదటి రుద్రాక్ష లింగం ఆవిష్కృతం కాబోతుంది. ప్రతిరోజు కాలార్చనలు నిర్వహించడం జరుగుతుంది. కాలము అంటే ఈశ్వరుడు, కాలాధిపతి ఈశ్వరుడు కాబట్టి ఆ కాలార్చనలు ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీలలో ఇరవై నాలుగు అర్చనలు నిర్వహణ చేస్తుంది. ఇక అత్యంత అరుదైనటువంటి పర్వం శివరాత్రి. ఆ శివరాత్రి నాడు శివుని శివనామ స్మరణ చేయడం, ఇటువంటి భాగ్యం, రుద్రాక్ష లింగానికి అభిషేకం చేసేటువంటి సుకృత భాగ్యం కలిగించడమే ఒక అత్యద్భుతమైనటువంటి అమ్మవారు ఇచ్చినటువంటి వరం. ఆ రోజు ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఇక్కడ కార్యక్రమం ప్రారంభమవుతుంది. సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు ఒక్కొక్క గంటకు ఒక్కొక్క నదీ చేత, మనకు పుష్కరములు పన్నెండు, గంగ నుండి ప్రారంభమయ్యి చక్కగా ప్రాణహిత పర్యంతం, మేషరాశిలో ఉంటే గంగకు పుష్కరం, వృషభ రాశిలో ఉంటే అట్లా ఒక్కొక్క నదికి ఒక్కొక్క పుష్కరం. మిథునంలో ఈ సంవత్సరం ఉన్నాడు చక్కగా, మిథునంలో సరస్వతీ నదికి పుష్కరం. ఇట్లా పన్నెండు పవిత్ర నదీ జలాల చేత రుద్రాక్ష జలం చేత రుద్రాక్ష జలం చేత ఈశ్వరుణ్ణి ఎవరైతే అర్చిస్తారో వారికి పునర్జన్మం న విద్యతే, వాళ్ళకి ఇంకొక జన్మ లేదు అని మనకు ధర్మశాస్త్రం పేర్కొని ఉన్నది. అట్లా పన్నెండు రకాల నదుల చేత పన్నెండు కాలాలలో, అంటే ఒక్కొక్క గంటలో ఒక్కొక్క నది చేత వచ్చినటువంటి భక్తులకందరికీ కూడా ఆ నది తీర్థాన్నిచ్చి అభిషేకం చేసుకునేటువంటి మహదవకాశాన్ని విద్యాపీఠం కల్పన చేసింది. ఆ రోజు ఎవరైనా రాలేనటువంటి భక్తులు ఆ రోజులలో వచ్చి, అంటే ఈ ఈ లింగాన్ని తొమ్మిది రోజుల పర్యంతం ఇక్కడ అర్చనలో ఉంచడం జరుగుతుంది. ఇరవై మూడు నుండి మూడవ తేదీ వరకు.
అభిషేకం మాత్రం ఒకటే ఒక్క రోజు, అది ఇరవై ఆరు రోజు ఉదయం ఐదు గంటల నుంచి మరుసటి రోజు ఇరవై ఏడవ తేదీ రోజు ఐదు గంటల పర్యంతం ఎంతమంది భక్తులు విచ్చేస్తే అంతమందికి చక్కని అయినటువంటి అవకాశాన్ని కల్పన చేసింది. తర్వాత వయోవృద్ధులు అధికంగా రావడం జరుగుతుంది కాబట్టి ఇక్కడ అరవై సంవత్సరాల పైచిలుకు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆధార్ కార్డులు కానీ ఏదన్నా ఒక ఐడెంటిటీ తీసుకొని వస్తే వాళ్ళకి నేరుగా దర్శనాన్ని ఏర్పాటు చేసింది. తర్వాత మూడు సంవత్సరాల లోపు పిల్లలు, వాళ్ళకి తల్లి కానీ తండ్రి కానీ ఆ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా చక్కనైనటువంటి నేరుగా దర్శనాన్ని ఏర్పాటు చేస్తుంది.
శంకరుడు శివుడు కేవలం ఇరవై ఐదు పైసల ఖర్జూర పండుతోనే సంతోషపడతాడు ఆయన. అవునా కాదా? ఏం కృష్ణ, అవునా కాదా? పొద్దున్న నుంచి పొయ్యి మీద ఉపవాసం ఉండి ఇరవై ఐదు పైసల ఖర్జూర పండు ఉప అల్పాహారం చేసుకొని ఆ రోజు శివరాత్రి పండుగను విడిచిపెడతాం. అటువంటి శివరాత్రి పండుగను జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ఇలా రుద్రం ద్వారా కోటి లింగాలతో రుద్రం చేస్తే చూడడం ఇప్పుడు అది రెండు నెలల శ్రమ. అది ఆ రోజు రెండు కళ్ళు సరిపోవు మనకు. అది ఎంతో మంది లక్షల జనాలు వస్తుంటారు.
జ్యోతిర్వాస్తు విద్యాపీఠం విద్యాపీఠానికి శివరాత్రి అంటేనే ఒక ప్రత్యేకత. పరిసర ప్రాంత ప్రజలకి మరియు వివిధ పట్టణాల నుండి అశేషంగా గత నాలుగు సంవత్సరాల నుండి ఆశ్రమానికి ఆశ్రితులై శివరాత్రి రోజు ఒక ప్రత్యేకమైన లింగాన్ని అభిషేకం చేసుకునే అవకాశాన్ని కల్పించడం చేత ఈ సంవత్సరం ఒక ప్రత్యేకంగా రుద్రాక్ష స్వయం రుద్రహ అనే బ్రహ్మపురాణం ప్రకారంగా చెప్పిన దాని ప్రకారంగా రుద్రాక్షను మనం పూజిస్తే లేదా అభిషేకం చేస్తే రుద్రునికి అభిషేకం చేసిన పుణ్యాన్ని పొందాలనే ఒక సంకల్పంతో సిద్ధాంతి గారి యొక్క మనస్సులో వచ్చిన ఆలోచనకి శాస్త్రాన్ని ఆధారంగా చేసుకొని ఒక కోటి ఎనిమిది లక్షల రుద్రాక్షలతో పద్దెనిమిది పాయింట్ ఆరు.